హాయ్ అండి, welcome to our channel Sivareddy Pagadala. ఇప్పుడు మన YSRCP నాయకులు ఎవరితో స్క్రిప్ట్లు రాయించుకుంటున్నారో కానీ ఇమ్మీడియట్గా స్క్రిప్ట్ రైటర్స్ని అయితే మార్చేసేయాలి. నిజం ఎందుకు అంటున్నానంటే నిజంగా వాళ్ళు రాసే మరి వాళ్ళు తప్పుడు స్క్రిప్ట్లు రాస్తున్నారా, లేకపోతే ఆ స్క్రిప్ట్లలో వాళ్ళు తప్పులు రాస్తున్నారా, లేకపోతే వీళ్ళే వాటిని అర్థం చేసుకోలేక తప్పులు మాట్లాడుతున్నారా, నాకు అర్థం కావట్లేదు. కానీ మనం వాటి గురించి కొన్ని సంఘటనలు మాట్లాడుకుందాం. మొన్న మన జగన్ ప్రెస్ మీట్ పెట్టాడు, ఒక రెండున్నర మూడు గంటల సేపు పెట్టాడు. ఎప్పుడో మూడు నెలల నుంచి జరిగినాయి అన్నీ ఒకసారిగా మొత్తం మన మీద గుప్పించి వెళ్ళిపోయాడు. వాటిల్లో కొన్ని కొన్ని తీసుకుందాం. ఏంటిది ఫస్ట్, వీళ్ళంతా చంద్రబాబు, లోకేష్, pawan kalyan వీళ్ళందరూ ఫోర్ ట్వంటీ పనులన్నీ చేస్తున్నారు. ఏమి ఈ ఫోర్ ట్వంటీ వేషాలు వేసే జనాలు ఖచ్చితంగా వాళ్ళని శిక్షిస్తారు అన్నట్లు మాట్లాడాడు. ఇప్పుడు మొన్న అంతకుముందు బాలకృష్ణ అసెంబ్లీలో సైకో అన్నాడు జగన్ని. అది తప్పు తప్పు అట్లా అనకూడదు, అది తప్పని వీళ్ళందరూ కూడా గోల గోల చేశారు, దాని మీద నానా యాగి చేసేసారు. ఓకే, చేయొచ్చు, తప్పు లేదట టోటల్ మీద. మరి అది తప్పు అయినప్పుడు ఇది ఫోర్ ట్వంటీ అనే మాట ఇది ఎట్లా రైట్ అవుతుంది? వాళ్ళ విషయంలో తప్పు, మన విషయంలో రైట్ కాదు కదా. ఇది ఒకటి. ఇంకా ఈ తొమ్మిది డాలర్లు డెబ్బై రెండు వేలు కథ అంతా ఇదంతా రొచ్చు రొచ్చు. ఇప్పుడు జగన్కి ఏమి ఒక డాలరు ఎనభై రూపాయలనే సంగతి, అది తొంభై రూపాయలనే సంగతి తెలియక కాదు. మరి ఎందుకు ఇవన్నీ ఏం చేస్తున్నాడు? తొమ్మిది డాలర్లు వచ్చేసి డెబ్బై రెండు వేలు అంటాడు. మళ్ళీ సరే అది తీసే ఏదో పొరపాటు జరిగింది నా అనుకో అనుకున్నా అనుకున్నా అది పరకామణి కేసు, అదేంది చిన్న చోరీ ఏంది నాకు అర్థం కాదు. మొన్నేమో అదేదో లడ్డు ఇదేదో గుడి అనేది అట్నే హేళన చేశాడు, ఒక చిన్న చోరీ అని హేళన చేశాడు. ఏం అసలు ఏం వాళ్ళు రాస్తున్నారా లేకపోతే వాళ్ళు రాయకపోయి నేను అంటున్నాడా నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు ఒకవేళ రాస్తే కనుక అట్లాంటి ఏమన్నా ఉంటే వాళ్ళు అట్లనే రాస్తుంటారులే అని మీరైనా అండర్లైన్ చేసుకొని ఏమేం చెప్పకూడదు ఏమేం చెప్పాలని అవి మీ యొక్క బాడీ లాంగ్వేజ్ తగ్గట్టు ట్రాన్స్ఫార్మ్ చేసుకుని అయినా మాట్లాడండి సార్. ఇట్లా మీరు అదేదో లడ్డు ఇదేదో గుడి అదేదో చిన్న చిన్న చోరీలు అని వాటి విషయాలలో అయితే దయచేసి మీరు మాట్లాడొద్దు. అది చాలా తప్పుడు సంకేతాలు ఇస్తుంది. ఏంటంటే పోనీలో ఏముంది, ఒకరినేగా చంపింది, ఒకరిని చంపినా వంద మందిని చంపినా అదే శిక్ష అనమాట. చిన్న చోరీ కానీ చిన్న దొంగతనం పెద్ద దొంగతనం అంటే ఏమి ఉండవు సార్. దొంగతనం దొంగతనమే ఎక్కడైనా కూడా, ఏదైనా కూడా చిన్న చూసేదాకే మనకు చిన్న దొంగతనం, చూడని ఎన్నో దొరికి దొరికేదాకే దొరికినప్పుడు ఎవడైనా దొంగ, దొరకనంత సేపు ఎవడైనా దొరే అనమాట. అందుకని ఇట్లాంటి చిన్న దొంగతనాలు పెద్ద దొంగతనాలు చిన్న చిన్న హత్యలు పెద్ద పెద్ద హత్యలు ఏముండవు. హత్య చేసిన వాళ్ళ అంతకులే, దొంగతనం చేసిన వాళ్ళ దొంగలే, ఇట్లాంటివన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి బోల్డ్ చెప్పుకుంటే మరి మన జగన్ మాట్లాడే వాటిల్లో. అందుకని నేను అంటుంది స్క్రిప్ట్ రైటర్లన్నా మార్చుకోవాలా, ఇలా అండర్లైన్ చేసుకొని జాగ్రత్తగా వాళ్ళ బాడీ లాంగ్వేజ్ తగ్గట్టుగా మార్చుకోవాలా. సరే, ఇక్కడ జగన్ పార్టీలో జగన్ ఒక్కడే కాదు స్క్రిప్ట్ రైటర్లు మార్చాల్సింది, మొత్తం పార్టీ పార్టీలో మెజారిటీ మెంబర్స్ స్క్రిప్ట్ రైటర్స్ మార్చాలా. ఎందుకంటున్నానంటే మొన్న మన అంబటి రాంబాబు ఉన్నారు, ఆయన కూడా అంతే. మరి ఏమనుకోని చేసినాడు, ఏ రకంగా ప్రపంచ ప్రఖ్యాతగాంచిన రాజధాని అవసరమా అన్నాడు. అది వాళ్ళకి చేసిన అడ్వాంటేజ్ కంటే కూడా వాళ్ళకి తీసుకొచ్చిన నెగిటివ్ మైలేజ్ అనేది చాలా ఎక్కువ.
ఓ విపరీతమైన బ్యాక్ ఫైర్ అయిపోయినాయి ఆ మా మాటలు. అఫ్ కోర్స్ అది లో ఇంటర్నల్గా కూడా డిస్కషన్ జరిగినాయి, వాళ్ళు కూడా ఆయన్ని తిట్టుకున్నారు, ఎందుకు ఈయనకి ఇట్లాంటి మాట్లాడినని ఆ పార్టీలో వాళ్ళు. సరే సరే అది అయిపోయింది. ఇంకోటి మళ్ళీ ఇవాళ సరే వాళ్ళు ఏదో వాళ్ళ నాయన తిన్న ప్లేట్ను nara lokesh తీసాడు, దాన్ని వాళ్ళు పిఆర్ హ్యాండిల్స్ వేస్తున్నాయి, తిప్పుకుంటున్నారు. కరెక్టే, తిప్పుకొని మీకెందుకు, మీకు వచ్చింది ఇదేముంది దాని మీద తప్ప మీకు రాష్ట్రంలో ఏం సమస్యలు లేవు మాట్లాడటానికి. దాని మీద వాళ్ళ నాన్న ప్లేట్ తీసేస్తాడు, రేపటిన సీటు తీసేస్తాడు అన్నారు. అవును తీసేసుకుంటే తీసుకుంటే తప్పేముంది సీటు కూడా. ఇప్పుడు ఏం మొన్నటిదాకా కేసీఆర్ ఉండగానే కేటీఆర్ సీఎం అవుతాడు అనుకుంటే ఆహా కేటీఆర్ సీఎం, ఓహో కేటీఆర్ సీఎం అని అందరూ అదేంది జయ జయ ధ్వానాలు పలికితే ఇప్పుడు మాత్రం ఏమైంది? అది అది అయినా అది వాళ్ళ ఇంటర్నల్ మ్యాటరు, అది వాళ్ళ పార్టీ ఇంటర్నల్ మ్యాటరు, అది కూటమి ప్రభుత్వంలో వాళ్ళ కూటమి ఇంటర్నల్ మ్యాటరు. అవన్నీ మనకు అనవసరం. మనకు అవసరం ఏందో రాష్ట్ర ప్రజలు ఉన్న సమస్యలో లేకపోతే ప్రభుత్వం చేస్తున్న తప్పులో మనం మాట్లాడాలి. అదే చెప్తుంది ప్రతిసారి స్క్రిప్ట్ రైటర్లు అందరూ. ఇప్పుడు అన్ని పార్టీలో నాయకులు స్క్రిప్ట్ రైటర్లు ఉంటారండి. ఎవరు కూడా ఇప్పుడు TDP లో వాళ్ళైనా, లోకేష్కైనా, చంద్రబాబుకైనా, pawan kalyan ప్రతి ఒక్కరికి స్పీచ్ ఇస్తున్నారంటే స్క్రిప్ట్ రైటర్స్ ఉండాల్సిందే. వీళ్ళకేమి వీళ్ళేమో కౌలు కాదు అంత ప్రాసలతోటి ఎత్తులతోటి మాట్లాడటానికి. ప్రతి ఒక్కరికి స్క్రిప్ట్ రైటర్లు ఉంటారు. కాకపోతే వాళ్ళు రాసి ఇచ్చిన ఏది మంచి ఏది చెడు మనం అని సెలెక్టివ్గా చూజ్ చేసుకొని దాన్ని రాసిచ్చిన రాసిచ్చినట్టు బట్టి పెట్టి పాఠం చెప్పినట్టు చదవకుండా వాళ్ళ బాడీ లాంగ్వేజ్కి తగ్గట్టుగా వాటిని ట్రాన్స్ఫార్మ్ చేసుకొని మాట్లాడతారు. అది ఇక్కడ కానీ మనం అది YSRCP నాయకులు అది మిస్ అయింది. రాసిచ్చిన రాసిచ్చినట్టు బైహార్ట్ చేసి చదివినట్లు ఏదో పాఠం ఇప్పి చెప్పినట్టు చెప్పినట్టు చెప్తున్నారు. కానీ అబ్బే దాన్ని సరే వాళ్ళు ఏదో రాసిచ్చారు, ఇది మాట్లాడవచ్చు ఇది మాట్లాడకూడదు అని మినిమం ఇది లేకుండా రాసిచ్చినట్టు అప్పచెప్పటం, దానికంటూ ఒక ఇది లేకుండా పోతుంది. అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో ద్వారా మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి మీ స్క్రిప్ట్ రైటర్లన్నా మార్చుకోండి, లేకపోతే వాళ్ళు రాసిచ్చింది మీ బాడీ లాంగ్వేజ్కి తగ్గట్టు ట్రాన్స్ఫార్మ్ చేసుకొని చెత్త విషయాలు ఏంటి పక్కన పెట్టి మంచి విషయాలని హైలైట్గా మాట్లాడితే మీకు కూడా బాగుంటుంది, మీ పార్టీకి కూడా బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. Thank you.